ఏకాదశి అంటే ఏమిటి? ఏకాదశిని ఎందుకు పాటించాలి? హరే కృష్ణ. ప్రతి వైదిక మాసంలో అమావాస్య లేదా పూర్ణిమ నుంచి వచ్చే పదకొండవ తిథినే ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఉపవాస వ్రతమును శ్రీకృష్ణ భగవానుడు జీవులందరికీ నిర్దేశించాడు. శ్రద్ధ భక్తులతో ఏకాదశి వ్రతము ఆచరించిన వారికి సకల యజ్ఞములు మరియు సకల వ్రతాలు ఫలితము లభించును. కాబట్టి ఏకాదశి వ్రతముతో ఏ ఇతర శుభకార్యములు మరియు ఏ ఇతర వ్రతములు సమానములు కావు. కనుక మానవ జన్మ ఎత్తినందుకు ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక పురోగతిని సాధించి భగవద్ధామమును చేరుకునుట కొరకు ఏకాదశి వ్రతమును తప్పనిసరిగా పాటించవలెను. ఏకాదశి నెలలో రెండుసార్లు వస్తుంది. ఏకాదశి వ్రతము కృష్ణునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎవరైతే ఏకాదశిని చక్కగా పాటిస్తారో వారు తప్పనిసరిగా ఈ భౌతిక బంధనముల నుండి బయటపడి శ్రీకృష్ణుని పాదపద్మముల ఆశ్రయమును పొందగలుగుతారు. ఏకాదశి పవిత్ర దినం రోజు కేవలం ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే ఆహారం తీసుకుని మిగిలిన సమయంతా మరి ఏ ఇతర వ్యాపకములు లేకుండా భగవత్ సంబంధమైన శ్రవణ కీర్తనములందు గడపవలెను అనేదే ఈ వ్రతం యొక్క సారాంశము. హరే కృష్ణ.